ఏందన్నా ఆదివారం వస్తే గిన అస్సలు టైం పాస్ కాక చాలా స్ట్రెస్ ఫీల్ అవుతాడన్న. నువ్వునా?
దిక్కు తెలియదు నా నాకు కూడా అంతే. ఈ సండే వస్తే దిక్కు తెలియదు, ఎప్పుడెప్పుడు ఏదైనా చేద్దామా అనిపిస్తా ఉంటుంది టైం పాస్ అయ్యేకి.
ఆ, ఆ. అవును, ఎప్పుడు ఎనిమిది అయితే పడుకొని నిద్రపోదామా, పొద్దున్నే డ్యూటీకి పోవచ్చా అని ఉంటుంది నా.
అంతే. ఓ
నువ్వు అనిల్?
నేనా? ఏం లేదన్నా, ఆదివారం వస్తానే పొద్దున్నే చికెన్ మటన్ తెచ్చుకుంటాను యాదో ఒకటి. తిన్నా తిన్నాక వెంటనే మేడపైకి పోయి సాఫ్ట్ మ్యూజిక్ పెట్టుకొని హెడ్ ఫోన్స్ పెట్టుకొని క్రిస్పీగా నిద్రపోతాను. నిద్రపోతే మావాడు వచ్చి లేపుతాడు. లేపుతానే ఆరు ఏంటది, ఎట్లా టైం గడిచిపోయింటుందో నాకే దిక్కు తెలియదునా, అంత ఈజీగా గడిచిపోతుంది కాలము.
మన బావమరిది సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి సాఫ్ట్ మ్యూజిక్ వినుకుంటే పండుకుంటాన్నా. మనం అట్లా కాదు.
ఆ, నువ్వెట్లా చేస్తావు నా టైం పాస్?
సండే వచ్చేళ్ళకి మా ఫ్రెండ్స్ అంతా వస్తారు నా ఇంటికాటికి.
ఆ.
అందరం కలిసి తోటకు పోయి ఆడే వంట చేసుకొని తిని కార్డ్స్ ఆడుకుంటా ఓ నాలుగు రౌండ్లు అయితేనే ఆరు గంటలు అయిపోతుంది. మా వాడేమో డాడీ అని ఫోన్ చేస్తాడు, ఆడు పడేయడమా వెళ్ళిపోవడమా అంతే, ఇట్లా గడిచిపోతుంది అంతే. ఇంకా
ఏందన్నా మీ ఇద్దరిదే మేలు. నేనైతే సండే వస్తే గుడికి పోతాన్నా.
గుడికి పోతావు నువ్వేమన్నా, నీకేం ఎంత భక్తి?
నా భక్తిగా అని కాదన్నా, గుడికి పోతానా, ఆడంతా బయటంతా వచ్చిన వాళ్ళంతా చెప్పులు ఇడిచింటారు.
ఆ, ఆ, ఆ,
ఆ చెప్పులన్నీ ఆడోటి ఆడోటి వేస్తా, ఆ చెప్పులన్నీ ఆడోటి ఆడోటి వేస్తా.
ఉమ్,
ఇంకా కొంతమంది ఉందా చెప్పులు బండ దగ్గర వేసి పెట్టిపోయింటారు, అవి కానీ తీసుకొని పోయి ఆడేస్తాను నా గుంపులో.
ఆ,
బయటకు వస్తారా వాళ్ళు, అట్లా ఇట్లా ఎతుక్కుంటా బయటకు వస్తారా వాళ్ళు, అట్లా ఇట్లా ఎతుక్కుంటాంటారు.
ఆ, ఆ.
వాళ్ళని చూసుకుంటే ఏదో టైం పాస్,
నీకేం ఆనందం నాది?
ఏదో నా స్ట్రెస్ పోగొట్టుకోవాలి కదా, అది ఒక ఆనందం.
ఓర్ని.
నా ఇంకోసారి అట్లా చేయొద్దు నా నువ్వు.
ఏం బామర్ది, ఏ ఆయన ఏమన్నా చెప్పులు ఎత్తకపోతాడా ఏమన్నా? ఊకేదో టైం పాస్ కి ఆ చెప్పులతో ఆడుకుంటా ఆడ ఆడ ఈడ, ఆ చెప్పులతో ఆడుకుంటా ఆడ ఆడ ఈడ వేసి.
ఏం చేసాడు తీబావా, నేను బండికాడ చెప్పులు ఇడిచింటే ఆయన తీసిపోయి ఆ చెప్పులు గుంపులోకి వేసిన, ఆయన తీసిపోయి ఆ చెప్పులు గుంపులోకి వేసినాడు. ఎతకలేక చచ్చిపోయినా పో.